Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. బాగున్నారా? మీ అందరి నిమిత్తము మా యొక్క వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దేవుని యొక్క కృప ఆశీర్వాదంలో నిత్యము దేవుని కరంగా మీరు ఉండాలని మేము ఆశిస్తూ ఉన్నాం. దేవాతి దేవుడు తన యొక్క వాక్యాన్ని ఈ దినం మనందరికీ వాగ్దానంగా అనుగ్రహిస్తూ ఉండగా దాన్ని ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము నాలుగో వచనంలో ఉంటున్న మాట చదువుకుంటే, యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, యుగయుగములు యెహోవాను నమ్ముకొనుడి అని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. దేవుడు చాలా రోజుల నుండి ఇశ్రాయేలు ప్రజలకి ప్రవక్త అయిన యెషయా ద్వారా కొన్ని హెచ్చరికలు తెలియజేస్తూ ఉన్నాడు. ఏంటా హెచ్చరికలు అంటే, వారు భవిష్యత్తులో అనేకమైన ప్రమాదాలు గుండా, విపత్తులు గుండా, శోధనల గుండా వెళ్ళబోతూ ఉన్నారని, చెరలోకి వెళ్ళబోతూ ఉన్నారని చెప్పుచూ ఉన్నాడు. అయితే అటువంటి సమయంలో దేవుని ప్రజలైన వారు ఎలాగ జీవించాలి, దేవుని కొరకు ఎలాగ ఉండాలి అని చెప్పుచూ వారిని ప్రోత్సహించడం మనము ఈ యొక్క వచనాల ద్వారా చూడవచ్చు. వచనంలో తెలియజేస్తున్న మాటలో మనం చూస్తున్నాం కదా, యెషయా ప్రవక్త యుగయుగములు యెహోవాను నమ్ముకొనుడి అని చెప్పుచూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఇశ్రాయేలు జీవితంలో ఎదురవబోతున్న పరిస్థితుల్లో, విపత్తులో యుగయుగములు యెహోవాని నమ్ముకొనుడి, ఆయన మాత్రమే నిత్యాశ్రయ దుర్గముగా ఉండి సహాయం చేస్తాడని తెలియజేస్తూ ఉన్నాడు. అవునండి ప్రియులారా, ఈ దినము దేవుని మాటలు వింటున్న మన జీవితంలో కూడా ఒకవేళ కష్టమైన, శ్రమ అయినా, బాధ అయినా, హింస అయినా, అవమానమైన, నిందలైన పరీక్షలు ఏవైనా నీ నా జీవితంలో వచ్చినా, ఇక్కడ చెప్పబడుతున్న మాట చొప్పున యుగయుగములు యెహోవాను నమ్ముకొనుడి అని చెప్పబడుతున్నట్లుగా మనము కూడా దేవుని యందు నమ్మికించు వారు ఉండాలి. ఏంటి, ఈ దినము నమ్మిక ఉంచాలా లేదా రేపు నమ్మిక ఉంచాలా? కాదు, మనం జీవించే కాలం అంత్యు లేదా ఈ భూమి ఆకాశములు ఉన్నంత వరకు కూడా దేవుని యందు నమ్మికించిన ప్రజలుగా మనం అందరం ఉండాలని వచనముల ద్వారా తెలియజేస్తుంది. హల్లెలూయా. ఆనాడు ఇశ్రాయేలు ప్రజల్ని ప్రవక్త ఎంతగా ప్రోత్సహిస్తున్నాడో ఈ దినము దేవుని లేఖనము ద్వారా దేవాతి దేవుడు నిన్ను నన్ను కూడా అంతే విధంగా ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఎట్టి పరిస్థితి నీ నా జీవితంలో ఏర్పడినా దేవుని యందు నిత్యము నమ్మకం కలిగిన వారుగా మనముంటేనే దేవుని యొక్క కృపలో ప్రతి ఒక్క పరిస్థితిని, ప్రతి ఒక్క సమస్యని ఎదుర్కొని దేవుని శక్తి పొందుకోగలము. అయితే దేవునిపై నమ్మిక ఉంచుట అనగా అర్థమేంటో తెలుసా? దేవుని చిత్తానికి సమస్తాన్ని అప్పచెప్పుకోవటం. మన జీవితంలో దేవాది దేవుడు ఏమి చేసినా అది సరైనదని నమ్మకం కలిగి ఉండగలము.
ఇదే భావన కలిగిన వ్యక్తిని మన పాత నిబంధన గ్రంథములో చూడవచ్చు. ఆ వ్యక్తి ఎవరో తెలుసా? యోబు. యోబు గ్రంథములోని పదమూడవ అధ్యాయంలో పదిహేను వచనములో ఉంటున్న మాట చదివితే, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టిచూ ఉన్నాను అంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఓ ఈ భక్తుడు ఎంతగా దేవునిపై పరిపూర్ణమైన నమ్మకం కలిగిన వాడుగా ఉంటున్నాడు. నన్ను చంపినను సరే నేను ఆయనను కనిపెట్టిచున్నాను. కనిపెట్టిచున్నాను అంటే ట్రస్ట్ హిమ్ అని ఇంగ్లీష్లో చెప్పబడుతుంది. అంటే నేను ఆయన యందు నమ్మిక ఉంచి ఉన్నాను అంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఎంత విశ్వాసము యోబు జీవితంలో ఉండటము తన జీవితానికి అది ఒక ఆశీర్వాదకరముగా మార్చబడింది. హల్లెలూయా. దేవుని ప్రజలైన వారు అట్టివారుగా ఉండాలి. మన జీవితంలో ఎట్టి శ్రమలు కలిగినను, అవి మరణకరమైన పరిస్థితులు మన జీవితంలో వచ్చినను, మనము సైతము కూడా యోబు వలె నేను ఆయన కొరకు కనిపెట్టిచున్నాను లేదా ఆయన యందు నమ్మిక ఉంచున్నాను అని అనినట్లుగా మనము కూడా చెప్పవలసిన వారమై ఉన్నాం. హల్లెలూయా. ఎందుకంటే ఈ పతనమైపోయిన లోకంలో శ్రమలు, శోధనలు, దుఃఖములు, వ్యాధి బాధలు, అవమానాలు, నిందలు, పరీక్షలు తప్పకుండా నీ నా జీవితంలో కలుగుతూ ఉంటాయి. అయితే మనము ఆ పరిస్థితిలో దేవుని యందు నమ్మికించుట వలన మనం గొప్ప శాంతిని, నెమ్మదిని, సమాధానము పొందుకుంటామనే సత్యము మనం అందరము అర్థం చేసుకో. మనము ఆయన విడవక ప్రేమించేవారుగా, ఆయన్ని అతుక్కుపోయిన వారుగా, ఆయనకి సంతోషపెట్టే జీవితము కలిగిన వారుగా మనం ఉండవలసిన వారమై ఉన్నాం. హల్లెలూయా. తప్పకుండా మనము బాధలో ఉన్నప్పుడు ఆయన సన్నిధిలో ప్రార్థించేవారుగా ఉండాలి. మన జీవితంలో ఆందోళన కలిగినప్పుడు ఆయనపై ఆశ పెట్టుకున్న వారుగా ఉండాలి. మనము బలహీనముగా ఉంటే దేవుని సన్నిధిలో ఆయన బలముపై ఆధారపడవలసిన వారమై ఉన్నాము. అందుకే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కదా, దేవాతి దేవుడు తన లేఖనములో చాలా స్పష్టముగా మన విశ్వాసాన్ని బలపరిచే మాటను ఆయన ఉచ్చరిస్తున్నాడు. ఏమంట? యెహోవా యెహోవాయే అని చెప్పబడుతుంది. హల్లెలూయా. రెండు సార్లు దేవుడు దేవుడే అని చెప్పబడుతుంది. అవునండి, ఆయన యెహోవా యెహోవాయే అంటే ఈ యొక్క పదము హైలైట్ చేయడానికి గల కారణం ఏంటో తెలుసా? దేవుని యొక్క నామములో గొప్ప శక్తి ఉన్నదని, దేవుని యొక్క నామములో గొప్ప బలం ఉన్నదని, దేవుని యొక్క నామములో జ్ఞానం ఉన్నదని, పరిశుద్ధత ఉన్నదని, కరుణ ఉన్నదని, విశ్వాసం ఉన్నదని ఎంతగానో అవి మనకి హైలైట్ చేస్తున్నట్లుగా చూస్తున్నాం. ఎందుకంటే తన ప్రజల జీవితంలో ఆయన ఇచ్చిన నిబంధనలను పాటించేవాడు, వాటిని జరిగించేవాడు. ఇంకొక విషయముగా మనం ఏం గమనిస్తామంటే అక్కడ చదువుతున్న మాటల్లో ఆయన నిత్యాశ్రయ దుర్గము అని చెప్పబడుతుంది. నిత్యాశ్రయ దుర్గము అనగా యుగయుగాల శిల లేదా శాశ్వతమైన శిల.
అయితే మనం తరచుగా వాడుకునే భాషలో చెప్పాలంటే కదలని రాయి అని చెప్పబడుతుంది. ఏంటట? మన దేవుడు కదలని వాడు, స్థిరమైన వాడు, మారని వాడు, నమ్మకమైన వాడు. ఓ దేవాతి దేవుడు తన ప్రజల జీవితంలో చేయదలుచున్నది, చేయబోతున్నవి, తన చిత్తాన్ని నెరవేర్చబోతున్నవన్నీ కూడా జరిగించుటకు సమర్థుడైన వాడు, అలాగే స్థిరమైన వాడు, జరిగిస్తాడు. ఆ శ్రమల్లో కూడా ఆయన మనల్ని విడిపిస్తాడు అని సత్యము మనం అందరం గుర్తెరగాలి. హల్లెలూయా. చూస్తున్నామండి, ఈ మాటల్లో ఆయన కదలని వాడని, స్థిరమైన వాడని చెప్పబడుతుంది. మన విశ్వాసమైతే చాలా సందర్భాలలో మారిపోతూ ఉంటుంది. మనమైతే మార్పు కలిగిన వారుగా ఉంటాం. మన వ్యక్తిత్వం కూడా చాలా సందర్భాల్లో మారిపోతుంది. అయితే యెహోవా యెహోవాయే అని చెప్పబడుతున్న ఆయన వ్యక్తిత్వం ఎలాంటిదంటే స్థిరమైనది, కదలనిది, నిత్యము ఆయన స్థిరముగా ఉన్నాడు. చంచలత్వము ఆయనలో ఏమాత్రము లేదు. మారని దేవుడు తప్పకుండా తన ప్రజల జీవితంలో ఏం చేయాలనుకుంటున్నాడో వాటిని జరిగించువాడై ఉన్నాడని మనం గుర్తెరగాలి. హల్లెలూయా. అందుకే ఇశ్రాయేలు ప్రజలని ప్రోత్సహిస్తూ ప్రవక్త ద్వారా చెప్పుచూ ఉన్నాడు, ఓ యెహోవా యెహోవాయే ఆయన నిత్యాశ్రయ దుర్గము, యుగయుగములు ఆయననే నమ్ముకొనుడి అని చెప్పబడుతున్న మాటలలో ద్వారా మనము కూడానండి మన జీవితంలో ఎట్టి పరిస్థితులు వచ్చినా, ఏ శ్రమలు కలిగినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఏ శోధనల గుండా వెళ్ళినా, ఏ రోగముల గుండా వెళ్ళినా నా యొక్క నీ నా విశ్వాసం మారిపోకూడదు. ఆయన యందు స్థిరముగా ఉండాలి, నమ్మకముగా ఉండాలి. ఏ పరిస్థితిని ఎదుర్కొన్నా సరే మనము కూడా యోబు వలె నేను సచ్చినను, నేను ఆయన కొరకు కనిపెట్టుచూ ఉన్నాను, ఆయన యందు నమ్మికించున్నాను అన్నువారుగా మనం ఉండినప్పుడు తప్పకుండా దేవుడు తన యొక్క ఉన్నతమైన కార్యాలు మన జీవితంలో జరిగించగలడు. హల్లెలూయా. తన బలమునిచ్చి మనల్ని బలపరుచు దేవుడు. ఏ స్థితిలో నీవు నేను బలహీనముగా ఉన్నా నిన్ను నన్ను బలపరుచువాడు, స్థిరపరచువాడు, తన బండపై మనల్ని నిలవబెట్టి ఆశీర్వాదకరముగా ఉంచు దేవుడిని మనం కలిగి ఉంటున్నాం. ఈ దినము దేవుని మాటలు వింటున్న నీ జీవితంలో కూడా కష్టాలు శ్రమలు కలిగినప్పుడు యుగ యుగములు ఆయన నమ్ముకొనుడి అని చెప్పబడుతుంది. ఏ పరిస్థితి అయినా, అది ఏ సమయమైనా, ఏ స్థితి అయినా నీ జీవితంలో దేవుని నమ్ముకొని ఉండుట వలననే మనము మన ప్రతి పరిస్థితుల్లో నుండి నెమ్మది పొందుకోగలము. ఎందుకంటే ఆయన మనకు నిత్యాశ్రయ దుర్గముగా ఉంటాడు. శాశ్వతమైన రాయిగా, కదలని రాయిగా నీ జీవితంలో ఉన్న కదలని సమస్యలన్నిటినీ దేవాది దేవుడు వచ్చి వాటినన్నిటిని తొలగిస్తాడు అని మనం అందరం గుర్తెరగాలి. హల్లెలూయా. కాబట్టి ఈ దినము దేవుని మాటలు వింటున్న నీవు ఈ మాటల చేత ప్రోత్సహించబడి దేవుని కృపలో ఆశీర్వాదకరముగా దీవెనకరముగా ఉండాలని విశ్వాసాన్ని అభివృద్ధి పరుచుకొని దేవుని కృపలో నీవు వర్ధిల్లాలని తెలియజేస్తూ ఈ యొక్క మాటలు ముగిస్తున్నాను. ప్రభు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. God bless you.